అందరికీ నమస్కారం అండి. నేను వచ్చేసి సింగపూర్లో ఉన్నాను. మీరు చూస్తుంది Marina Bay Sands బిల్డింగ్ అండి. సింగపూర్లోనే ఒక టాప్ బిల్డింగు, చాలా ప్రెస్టీజియస్ బిల్డింగ్. చాలామంది ఆ బిల్డింగ్ పైకి వెళ్ళడానికి టికెట్ తీసుకొని వెళ్తారు. టికెట్ కాస్ట్ వచ్చేసి ముప్పై ఐదు డాలర్లు అండి. మీ అందరికీ దానిపైకి ముప్పై ఐదు డాలర్లు పెట్టకుండా ఎలా వెళ్ళాలో నేను చూపించబోతున్నాను ఇప్పుడు. ఏంటి ఇంత ఫాస్టా? అరే అరే, సింగపూర్ అంటే ఎంతో అభివృద్ధి చెందిన దేశం కాబట్టి ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం మనం. ఇది ఒక్కటి నాకు మైనస్ అనిపించింది ఇక్కడ. సైకిల్ ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే కనుక సింగపూర్లో అయితే మనం అంటే ఫైన్లు బారిన పడకూడదు. ఇక్కడ ఫైన్లు ఎలా ఉంటాయో తెలుసా? ఎయిర్పోర్ట్లో ఇచ్చినట్టుగా ఇలా దాటడానికి ఇచ్చేసారండి. ఒక MRT స్టేషన్లో ఈ విధంగా ఉందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీ వల్లే చూడగలుగుతున్నా ఇదంతా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు సింగపూర్లో మీరు ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చిన రోజు సింగపూర్ my experience అని ఒక వీడియో చేశాను కదా, దాంట్లో Marina Bay Sands అని ఒక పెద్ద సింగపూర్లోనే టాప్ బిల్డింగ్ అయితే చూపించా కదా. ఈరోజు అయితే అది ఎక్కే ప్రయత్నం చేద్దామండి. నేనున్న లొకేషన్ నుంచి అది ఇరవై కిలోమీటర్లు అయితే ఉంది. మరి ఇంకా వెళ్ళిపోదామా? ఇవి మనం ఉండే అపార్ట్మెంట్స్ అండి. అపార్ట్మెంట్లు పాత అయినప్పుడు కూడా ఎలా ఉన్నాయో చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో ఏంటంటే మనం ఆ Marina Bay Sands పైకి ఎక్కుతాం కదా, పైకి ఎక్కితే వ్యూవింగ్ అదిరిపోద్ది, అదొకటి మీరు చూడబోతున్నారు. ఇంకొకటి, ఒకవేళ మీరు సింగపూర్ వచ్చినా అక్కడ వరకు ఎలా వెళ్ళాలి అది కూడా ఉంటుందండి. అంటే చూపిస్తాను, అంటే నేను ఎట్లా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ వాడుతున్నాను ఏంటనేది. ఇప్పుడు ఇది వచ్చేసి హాకర్ సెంటర్ అంటారండి. ఇట్లా ఈ అపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఈ అపార్ట్మెంట్లు అన్నిటిని కలిపి ఒక హాకర్ సెంటర్ అన్నమాట. దీంట్లో మనకి అన్నీ దొరుకుతాయి, ఫుడ్ కానివ్వండి, గ్రాసరీస్ కానివ్వండి, కూరగాయలు మొత్తం అన్నీ దొరుకుతాయి దీంట్లో ఏ టు జెడ్. కానీ సింగపూర్ అంటే మీకు తెలిసిందే కదా, బాగా ఎక్స్పెన్సివ్. ఇదిగోండి చైనా వాళ్ళకి చైనా, ఇక్కడ చూసుకుంటే మన ఇండియా వాళ్ళకి కూడా ఉందన్నమాట. నేను ఒక కాఫీ అను ఒక బ్రెడ్ చెప్తాను. ఈ హాకర్ సెంటర్లో ఏంటంటే అండి, రేట్లు కూడా చాలా తక్కువ ఉంటాయండి బయటతో కంపేర్ చేస్తే. Hi sir, coffee milk one, yeah yeah milk one and and then bread sir, bread. ఏదో చెప్పేశాను, చూద్దాం. ఈ సింగపూర్లో డాలర్లు అండి. కాఫీ అయితే ఇచ్చేశారు. ఇదిగోండి పది డాలర్లు అంటే ఆరు వందల ముప్పై రూపాయలు ఇది. ఓకే, అక్కడ బిల్లు కూడా పడిపోయింది, రెండు డాలర్ల ఎనభై సెంట్లు అనమాట. యా యా ఇది బజర్ ఒకటి ఇచ్చారు, ఈ బజర్ మోగిద్ది అనమాట. ఇది వచ్చేసి మనం ట్రేలో పట్టుకుని వెళ్ళిపోదాం, ఎందుకంటే ఒక చేతితో కష్టం. ఇక్కడ మనం ఎక్కడైనా కూర్చోవచ్చండి, ఎవ్వరు అడగరు అనమాట. కాకపోతే ఏంటంటే ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా ఫ్రీగా ఉన్న చోట కూర్చుంటే బెటరు. ఇది మిల్క్ కాఫీ అన్నారుగా, దీన్ని మిక్స్ చేసుకోవాలి మనం. చూద్దాం సింగపూర్లో కాఫీ ఎలా ఉంటుందో. గాలి కూడా బాగా ఎక్కువే ఇక్కడ.
బాగుంది. ఇప్పుడు ఈ బజర్ ఏదైతే ఉందో మన ఆర్డర్ రెడీ అవ్వగానే అన్ని లైట్లు వెలుగుతాయండి. సిస్టమ్ అయితే అదిరిపోయిందండి, నేను ఫస్ట్ టైం చూడడం. సింగపూర్ అంటే ఎంతో అభివృద్ధి చెందిన దేశం కాబట్టి ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం మనం. ఇదిగోండి, ఇది వైబ్రేట్ అవుతుంది, విన్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వెళ్ళి మన ఆర్డర్ తెచ్చుకుందాం. బ్రెడ్ అయితే వచ్చేసిందండి, ఇదే మన టోస్టెడ్ బ్రెడ్ అండి. అయిపోయింది మొత్తం, ఇంక వెళ్ళిపోతున్నాను. ఆగండి ఆగండి, ఇక్కడ ఏంటంటే అలా వదిలేసి వెళ్ళకూడదు మనం. ఖచ్చితంగా ఏంటంటే మనం అది క్లీనింగ్ ఏరియాలో అయితే పెట్టేయాలన్నమాట. ఎందుకంటే కరోనాకి ముందల అందరూ కూడా వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదండి. కరోనా తర్వాత ఏంటంటే ఖచ్చితంగా స్ట్రిక్ట్ రూలు, మీ మీరే తీసుకెళ్ళి పెట్టాలన్నమాట. అక్కడ క్లీనింగ్ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నాన్ హలాలు హలాల్ అని ఉంది కదా, నాన్ హలాల్ అంటే వెజిటేరియన్, దీంట్లో పెట్టేస్తే ఇంకా వాళ్ళే క్లీన్ చేసుకుంటారన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి నేను మెట్రో అయితే ఎక్కెళ్దాం అనుకుంటున్నా కదా, నేను వెళ్దాం అనుకుంటుంది Marina Bay Sands. ఇక్కడ గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి Marina Bay Sands Singapore directions కొట్టాలి. ఇక్కడ మనకి ట్రైను లేదా బస్సు రెండు చూపిస్తుంది కదా, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషను. ఈ కింద గ్రీన్ కలర్లో నెంబర్లు బండి ఏమో బస్సులు అండి. బస్సు అయితే యాభై ఒక్క నిమిషం, లేదు ట్రైన్ అయితే చూద్దాం ఎలా ఉందో. ట్రైన్ అయితే డైరెక్ట్గా ఇక్కడ నుంచి పదిహేను నిమిషాల walk, bay front of. Okay, ఇక్కడ నుంచి ఒకటే ట్రైన్ ఉందన్నమాట. ట్రైన్ ఎక్కిళ్తే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. సింపుల్ అండి, ఇది చూసుకొని మనం ఏంటంటే అట్లయినా వెళ్ళిపోవచ్చు ఈ సింగపూర్లో. సింగపూర్లో ఏంటంటే చాలా యాక్యురేట్గా ఉంటాయి అన్నమాట లొకేషన్. అదిగోండి టాంపనీ స్ట్రీట్. ఇక్కడ నుంచి ఏంటంటే నేను రోడ్డు క్రాస్ చేయాలంటే ఖచ్చితంగా బ్యాంకాక్లో మనం అక్కడక్కడ చూసాం ఇట్లా రోడ్లు బటన్లు నొక్కాయి, కానీ సింగపూర్లో ప్రతి చోట ఉంటుంది. ఈ బటన్ నొక్కాను, కాసేపట్లో అక్కడ గ్రీన్ లైట్ వెలుగుద్ది, క్రాస్ చేయడమే ఇంకా. ఇదిగోండి అక్కడ చూసుకుంటే ఆవిడ క్రాస్ చేసుకుంటూ వస్తుంది, గ్రీన్ లైట్ వెలిగింది. ఈ సింగపూర్లో ఎక్కడికైనా సైకిల్ వేసుకుని వెళ్ళిపోవచ్చండి. కానీ ఏంటంటే నేను మొదటి రోజే మొత్తం సైకిల్ మేము కవర్ చేశాను, సింగపూర్ మొత్తం ఆల్మోస్ట్ తిరిగేశాను. సింగపూర్ అనేది మీరు అనుకున్నంత పెద్దదేం కాదు, మన హైదరాబాదు అవుటర్ రింగ్ రోడ్ లోపల ఎంత ఉంటుందో అంతే ఉంటుందండి ఈ దేశం. సో కావున ఏంటంటే మనం ఇక్కడ ప్లేసెస్, ఫేమస్ ప్లేస్లు ఏవైతే ఉంటే అవన్నీ కూడా మామూలు కవర్ చేసేసుకుందాం, ఒక ట్రావెలర్ లాగా కవర్ చేసుకొని ఇక్కడ నుంచి నేను మళ్ళీ మలేషియా వెళ్తా కదా, అక్కడ నుంచి సైకిల్ వేసుకొని వెళ్తానండి. నాకు ఒకటండి, ఇలాంటి దేశాలకు వచ్చినప్పుడు ఏంటంటే ఫైన్లు బారిన పడకూడదు. ఇక్కడ ఫైన్లు ఎలా ఉంటాయో తెలుసా, ఏదైనా తప్పు చేస్తే ఫర్ సపోజ్ రోడ్ సైడ్ తెలియక అట్లా దగ్గి ఉమ్మూసినా కానీ మూడు వందల డాలర్లు ఐదు వందల డాలర్లు అలా ఉంటుంది. రోడ్డు ఇట్లా తెలియక క్రాస్ చేశాను అనుకో కెమెరాలో క్యాప్చర్ అయిపోద్ది, పోలీస్ ఎక్కడో చోట పట్టుకుంటాడు, లేదంటే మనల్ని ఫాలో అయ్యి వచ్చేసి ఒక ఐదు వందల డాలర్లు వెయ్యి డాలర్లు ఫైన్ వేస్తాడు. ఒక డాలర్ అంటే సింగపూర్ డాలరు అరవై మూడు రూపాయలండి. సో కావున ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాలి.
లేదు రాంగ్ రూట్లో సైకిల్ వేసుకొని వెళ్ళాను అనుకోండి రెండు వేల డాలర్లు. లేదా తెలియక ఇక్కడ ఎక్స్ప్రెస్ హైవేలను ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఏంటంటే మనం తెలియక నార్మల్ రోడ్ అనుకొని వెళ్ళిపోతాం ఎక్స్ప్రెస్ హైవేలోకి, రెండు వేల డాలర్లు ఫైన్ వేసేవాళ్ళు ఎక్స్ప్రెస్ హైవేలో వెళ్తే. కాబట్టి ఏంటంటే సింగపూర్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి అందరూ కూడా సైక్లింగ్ ట్రాకుల్లోనే వెళ్తున్నారు ఇక్కడ. ఇంకొకటి మనం వచ్చేసి సింగపూర్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ కంట్రీ. ఇప్పుడు చూసారు కదా, జస్ట్ నేను ఒక బ్రెడ్ ముక్క ఒక కాఫీ తాగితే ఎంత బిల్ అయిందో. నేను ఈ మొదటి దేశం సింగపూర్ ఎంచుకోవడానికి రీజన్ ఏంటంటే కొంచెం గ్రాండ్గా ఇరవై దేశాల యాత్ర స్టార్ట్ చేద్దామని చెప్పి. అబ్బా అబ్బా ఇక్కడ ఏంటి సైకిల్కి చాలా ప్రిఫరెన్స్ ఉంటుంది, చాలా సపోర్ట్ ఇస్తుంది. అవన్నీ సైక్లింగ్ ట్రాక్సే. ఇంకా సింగపూర్ అనేది చెప్పా మీకు గత వీడియోలో కూడా, సింగపూర్ అనేది ఒక దేశం, సింగపూర్ అనేది ఒక రాష్ట్రం, సింగపూర్ అనేది ఒక జిల్లా, సింగపూర్ అనేది ఒక రాజధాని, సింగపూర్ అనేది ఒక సిటీ. ఇంకా మొత్తం ఎటు చూసుకున్నా ఎండ్ టు ఎండ్ సింగపూర్ మొత్తం ఒక అభివృద్ధి చెందిన దేశం అండి. మనకి మొత్తం నీట్ ఉంటుంది ఎక్కడ చూసుకున్నా కానివ్వండి, మొత్తం పార్కులు ఇదంతా కూడా ఫ్రీ యాక్సెస్, మనకి వెళ్ళిపోయి మంచిగా చేసేయచ్చు. మరి మీ అందరికీ ఒక డౌట్ ఉండొచ్చు, సింగపూర్ ఎందుకు ఇంత కాస్ట్ ఆఫ్ లివింగ్ పరంగా హైలో ఉంది? నేను ఇన్ని రోజులు ఉన్న దాని ప్రకారం మీకు చెప్తున్నాను. చాలామంది ఇక్కడికి వచ్చేస్తారు. ఇప్పుడు థాయిలాండ్ ఉంది, తక్కువ ఖర్చులో అయిపోతుంది, అంటే మనకి ఎఫోర్డబుల్, మన భారతీయులు వెళ్ళగలిగేలా ఉంది. అప్పుడు ఏమవుతుంది, అన్ని కోట్ల మంది భారతీయ జనాభా ఉన్న వాళ్ళు ఈజీ యాక్సెస్ కాబట్టి వెళ్ళిపోతారండి. సింగపూర్ అనేది చిన్న దేశం, ఒకవేళ ఎఫోర్డబుల్గా ఉందనుకోండి ప్రైజు, అప్పుడు అందరు ఇక్కడికే వస్తారు కదా. ఈ దేశం కంట్రోల్ చేయలేదు అంత టూరిజాన్ని, అంత పాపులేషన్ని, అందుకే ప్రైజెస్ హైలో ఉన్నాయని నేనైతే అనుకుంటున్నాను. ఇంకొకటి, అందుకే ఇక్కడ కార్లు కూడా ఉన్నోళ్ళు మాత్రమే కొనుక్కుంటారు. మన సైడ్ పది లక్షల రూపాయలు ఉండే కారు ఇక్కడ కోటిన్నర ఉంటుంది. ఎందుకంటే అందరూ, సింగపూర్ అనేది ఉన్న దేశం, అందరూ కార్లు కొనేస్తే ఏమైద్ది, ట్రాఫిక్ బేపచ్చంగా పెరిగిద్ది, కంట్రోల్ చేయలేరు వీళ్ళ వల్ల కాదు. ఎందుకంటే చిన్న దేశం, ఏమైనా ఇంకా ల్యాండ్ ఉందంటే అనుకోవచ్చు. జస్ట్ చెప్పే కదా హైదరాబాద్లో ఎంత ఉందో అంతే ఉంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ ఉన్నోళ్ళు మాత్రమే కార్లు నడుపుతారండి. ఇక్కడ సైకిల్ పార్కింగ్ ఉంది చూసారు కదా. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే అండి, నేను సైకిల్ వేసుకొస్తే, నేను ఫర్ సపోజు అక్కడికి వెళ్తున్నాను, అక్కడ సైకిల్ పార్కింగ్ చేయడానికి ఉండదన్నమాట. ఇక్కడ పార్కింగ్ చేసుకొని వెతుక్కొని, అది అర కిలోమీటర్ ఉంటే అర కిలోమీటర్, మూడు వందల మీటర్లు ఉంటే మూడు వందల మీటర్లు నేను నడుచుకుంటూ వెళ్ళి అక్కడికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావాలన్నమాట. ఇది ఒక్కటి నాకు మైనస్ అనిపించింది. ఇక్కడ సైకిల్ ఇక్కడ పార్క్ చేసుకొని వెళ్ళాలి ఎక్కడికైనా కానీ. అది కూడా మొత్తం ఇంకా ఆగిపోయినాయి అక్కడ. ఇప్పుడు మనం ఇందాక వెళ్ళాం కదండి హాకర్ సెంటర్, అలాగే ఏంటంటే ఇక్కడ చాలా, ఇప్పుడు దీంట్లో ఒక హాకర్ సెంటర్ కూడా ఉండొచ్చు నాకు తెలిసి.
ఎక్కడో ఊరవతల ఇంత పెద్దది. గ్రేట్ అండి బాబు నిజంగా. ఇది ఒక టైప్ ఆఫ్ సైకిల్ పార్కింగ్. ఇంకా ఎప్పుడైనా కింద స్పేస్ లేకపోతే పైన పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్ అయితే కంప్లీట్గా ఫ్రీ అండి, ఎవరికి రూపాయి ఇచ్చే పని లేదు. ఇక్కడ డికెథలాన్ కూడా ఉందండి సింగపూర్లో. నేను కుదిరితే దీని మీద ఒక షార్ట్ వీడియో చేస్తాను. ఇప్పుడు నేను వెళ్ళే పని వేరు కదా. ఇదిగోండి ఇక్కడ ఒక రెస్టారెంట్, I think ఇది చైనీసా. ఈ రెస్టారెంట్ బయట రేట్లు కూడా పెట్టారు, ఏదేది ఎంత రేట్ ఉంది ఏంటనేది. నాలుగు డాలర్లు, నాలుగున్నర, ఐదు డాలర్లు అన్నీ ఇంగ్లీష్లో ఉంది, జాపనీసో మరి చైనీసో అది ఆ భాషలో కూడా ఉంది. మన సైడు ఇట్లాంటి మాల్ ఒకటి ఉంటే మా దగ్గర ఈ మాల్ ఉందిరా ఆ మాల్ ఉందిరా అని చెప్పి గట్టిగా ఒక పది సార్లు చెప్పుకుంటాము. ఇక్కడ ఏంటండి జస్ట్ ఏదో పల్లెటూరు ఇరవై కిలోమీటర్ల అవతల సిటీకి ఈ విధంగా ఉంది. ఇంకా మరి ఇక్కడ చూసారు కదండి, ఎంఆర్టీ సి అని ఉంది కింద, ఎంటర్ వయా సి అని ఉంది. అక్కడ ఏముంది, ట్యాంపనీస్ సి. చాలా ఈజీ యాక్సెస్. ఇంకొకటి, మనం ఒకవేళ సైకిల్ వేసుకొని ఇక్కడ వరకు వచ్చినా సైకిల్స్ ఇక్కడ పార్క్ చేసుకొని, అంటే ఖాళీ లేదు ఒకవేళ ఉన్న ఉంటే లక్, అక్కడ పార్క్ చేసేసుకొని దీంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అండి. ఇప్పుడు ఇది వెనకమాల చూస్తున్నారు కదా, ఇది నా ఐఫోన్కి కార్డ్ లాగా అటాచ్ చేశాను. దీంట్లో కార్డు పెట్టేసి ఇది జస్ట్ ఏంటంటే నేను ఇక్కడ స్కాన్ చేసేస్తే దీంట్లో డబ్బులు కట్ అవుతే వెళ్ళిపోవచ్చు. ఈ కార్డు గురించి ఒక వీడియో కూడా చేశానండి. మనకి ఇక్కడ సెవెన్ లెవెన్ స్టోర్లో కానీ లేదంటే ఇక్కడ ఎంఆర్టీ ఇప్పుడు దీంట్లోకి వచ్చైనా కానీ కార్డు అయితే మనం కొనుగోలు చేయొచ్చు. ఇప్పుడు చూపిస్తాను మీకు. జస్ట్ ఇక్కడ ట్యాప్ చేశాను, పదమూడు డాలర్లు ఉంది ఇంకా నా వ్యాలెట్లో. ఇంతకుముందు పదమూడున్నర ఉన్నట్టు ఉంది, అంటే కొంత కట్ అయింది. ఇంకా నేను వెళ్ళేటప్పటికి ఎండ్లో నాకు ఎంత కట్ అయిందో ఏంటో చివరిలో చూపిస్తుంది అనమాట. గమనించండి మీరు ఇక్కడ ఎస్కలేటర్లో లెఫ్ట్ సైడ్ నుంచునే వాళ్ళంతా కూడా, మీ గత వీడియోలో కూడా చెప్పాను, లెఫ్ట్ సైడ్ నుంచునే వాళ్ళంతా స్లోగా వెళ్ళేవాళ్ళు. రైట్ సైడ్ ఎవరైతే వెళ్తారో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఫాస్ట్గా. ఇప్పుడు నేను వెళ్దాం అనుకుంటున్నాను, రైట్ సైడ్ ఎస్కలేటర్ పైన నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఎవరు నన్ను అడగరు. ఎందుకంటే సింగపూర్ లాంటి అభివృద్ధి చెందిన దేశాల్లో ఏంటంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఒకటైతే నాకు బాగా నచ్చింది. ప్రతి దగ్గర ఇట్లాంటివి అయితే సేఫ్టీ ఉన్నాయి, అంటే ట్రాక్ల మీద వెళ్ళిపోకుండా. ఇక్కడ లోపల ఈ విధంగా ఉంది, ఫాస్ట్గా వచ్చేసాం కదా. మొత్తం ఇప్పుడు అర్థమవుతుంది వాడంగా వాడంగా. అంతే అండి, ఫస్ట్లో ఎవరికి అర్థం కాదు, ఏదైనా వాడతా వాడతా ఉంటే అర్థమైపోయింది. అమ్మో అంతా సైలెంట్గా ఉన్నారు, నేను ఒక్కడనే మాట్లాడుతుంది ఇక్కడ. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే కనుక సింగపూర్లో అయితే మనం వాళ్ళకి సీట్ ఇచ్చేసేయాలండి. ఇది రూల్ కాదు, ఇక్కడ సింగపూర్లో ప్రజలంతా రెస్పెక్టెడ్గా ఫాలో అవుతారు. నాకు మన తెలుగు వాళ్ళు చెప్తే నేను ఒక పెద్ద ఆవిడ వస్తే సీట్ అయితే ఇచ్చేసాను అనమాట. అక్కడ కారు చూడండి, ఒక కారుకి ఒక కారుకి పది అడుగుల దూరం అయితే ఉంది.
అభివృద్ధి చెందిన దేశాలన్నింటిలో అలాగే ఉంటుంది. మనం థాయిలాండ్లో చూసుకున్నా అదే గ్యాప్ మెయింటైన్ చేస్తారండి అది. కానీ మన భారతదేశంలో మాత్రం దగ్గర దగ్గరికి అయితే ఉంచేస్తున్నారు. మనమైతే ఇది ఒకటి నేర్చుకోవచ్చు వీళ్ళ దగ్గర నుంచి. మన భారతదేశంలో కూడా రూల్ ఉంది, కానీ మన వాళ్ళు చాలామంది ఫాలో అవ్వట్లేదండి. అది చూడండి, వెళ్ళడం కూడా అసలు స్మూత్గా, ఒకళ్ళు పాస్ అవ్వగానే ఇంకొకళ్ళు పాస్ అయిపోతున్నారు. Marina Bay Sands, అదే పెద్ద బిల్డింగ్ మనం వెళ్ళబోయేది, స్ట్రైట్ వెళ్ళమంటుంది. ఇప్పుడు జస్ట్ మన ఈ కార్డు అది రెడ్ ఉన్న కల్లే వచ్చేవాళ్ళండి, గ్రీన్ ఉన్న కల్లే వెళ్ళేదన్నమాట. ఏంటిది ఇంకా ఓపెన్లోనే ఉంది, సంథింగ్ is defect అనుకుంటా. ఇప్పుడు దీంట్లో ప్రైస్ చూపిస్తుంది మనకి. ఇందాక పదమూడు ఉంది, అంటే పది పాయింట్ రెండు పాయింట్ రెండు డాలర్లు కట్ అయిందనమాట. ఏది మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చానండి. మన ఓవరాల్ జర్నీ రెండు పాయింట్ రెండు డాలర్లు. Marina Bay Sands డైరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది అనమాట. అయితే ఏందండి బాబు, ఇదేదో ఎంఆర్టీ స్టేషన్లో లేదు, ఇది ఎయిర్పోర్ట్లో ఉన్నట్టుంది. సింగపూర్లో క్యాసినోలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే మన వాళ్ళు విదేశీయులు ఎవరైనా వెళ్ళాలంటే కనుక ఫ్రీ ఎంట్రీ ఉంటుంది క్యాసినోలోకి. అదే సింగపూర్ వాళ్ళు ఎవరైతే వెళ్ళాలనుకుంటారో వాళ్ళు నూట యాభై డాలర్లు పే చేసి వెళ్ళాలన్నమాట. ఛార్జ్ ఎందుకు చేస్తున్నారంటే ఇప్పుడు నూట యాభై డాలర్లు దాంట్లో పే చేసి, అంటే ఎంట్రీ ఫీ అండి, పే చేసి వెళ్ళ వెళ్తే కనుక వెళ్ళాలంటే ఎవరు వెళ్ళరు. ఇప్పుడు ఎవరైనా కానీ ఫ్రీ ఎంట్రీ అనుకోండి వెళ్ళిపోతారు, వెళ్ళి ఇంక అక్కడ ఏదో ఒకటి ఆడాలి చేయాలి అని చెప్పి ఆడేస్తారు. అదే సింగపూర్ వాళ్ళకి కూడా ఫ్రీ ఎంట్రీ పెట్టేస్తే కనుక మరి దేశంలో ఉండేవాళ్ళు వాళ్ళు వెళ్ళి వాళ్ళు కూడా జూదానికి అలవాటు పడిపోతారు కదా, అంటే నాకు అనిపించింది అలాగా. అందుకని చెప్పి వాళ్ళకి ఎంట్రీ ఛార్జ్ పెట్టి విదేశీయులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీ ఛార్జ్ పెట్టారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. జస్ట్ నా అభిప్రాయం మాత్రమే. నువ్వు Marina Bay Sands ఎక్కడా అని అడిగాను. నేనున్నదే Marina Bay Sands అంటే అండి. నేను డైరెక్ట్గా లోపలికి వచ్చేసాను. బయటికి వెళ్ళాలి బయటికి వెళ్ళాలని అడిగాను, టికెట్ ఎక్కడ తీసుకోవాలని అడిగితే ఒక పెద్ద మ్యాపే ఇచ్చింది ఆ వెనకమాల ఉన్న ఆవిడ. నిజంగా చాలా అంటే ఏంటండి ఒక మ్యాప్ ఇవ్వడం ఏంటి, ఇట్లా వెళ్ళాలి అట్లా వెళ్ళాలని పెన్నుతో గీసి మరీ చూపించారు నాకు. చాలా బాగా నచ్చింది నాకు సర్వీసు. ఇదిగోండి, మీకు కనపడుతుందా పెద్ద టవరు, అదే Marina Bay Sands. First ticket అయితే తీసుకుందాం. టికెట్ వచ్చేసి ముప్పై ఐదు డాలర్లు అంట, సింగపూర్ డాలర్లు. అంటే మీకు స్క్రీన్ పైన ఇచ్చాను. ఇక్కడ చూడండి స్కై పార్క్, మనం వెళ్ళబోయేది స్కై పార్క్. లెఫ్ట్ సైడ్ వెళ్ళాలన్నమాట. పెద్ద గ్లాస్ కౌంటర్ ఏదో ఉండిద్ది, అక్కడ తీసుకోవాలంటే టికెట్. ఇక్కడ కనపడుతుంది కదండి శాండ్స్ పార్క్, దీంట్లోకి అయితే వెళ్ళాలి. మన కింద ఆవిడ టికెట్ ఉందని చెప్పింది. ఇక్కడికి వస్తే మీకు టికెట్లు లేవండి, మీరు ఐదింటికి రండి, ఐదింటికి వచ్చి ఇక్కడికి వచ్చి బుక్ చేసుకోండి అంది. ఆన్లైన్లో చూస్తేనేమో ఇవాళకైతే టికెట్లు లేవన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి? సో ఈ వీడియో నాకు తెలిసి వస్తాంలే, మళ్ళీ రాకుండా ఉండం. మీరు ఒకవేళ టికెట్ బుక్ చేసుకోవాలంటే జస్ట్ ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దీన్ని స్కాన్ చేసుకోండి.
దీన్ని స్కాన్ చేసుకుంటే మనకి వెబ్సైట్లోకి తీసుకెళ్ళిపోద్ది, మనం ఈజీగా బుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీని వ్యూ, ఈ మెరీనా బే శాండ్స్ ఇది ఏదైతే ఉందో పెద్ద బిల్డింగ్, ఆ వ్యూ ఒక్కసారి చూసుకొని ఇక్కడ నుంచి ఇప్పుడు వెళ్ళిపోతున్నాను ఫుట్పాత్ పైన. చాలా బాగుందండి, ఫుట్పాత్ కూడా ఇచ్చేశారు. మెరీనా బే శాండ్స్ అంటే ఇదే. ఇంకా దూరం నుంచి చూడాలి మనం. నేను ఇక్కడికి రావడానికి మామూలుగా పోయినసారి సైకిల్ వేసుకొని దానిపై నుంచి వచ్చాను, అందుకని ఏంటంటే కావాలని ఇటు ఇటు సైడ్ అయితే వచ్చానండి. ఇప్పుడు కనపడుతుంది కదా అది బిల్డింగ్ మొత్తం, అసలు ఎటు చూసుకున్నా అభివృద్ధి అభివృద్ధి. ఇక్కడ నుంచి క్లియర్ వ్యూ ఆ Marina Bay Sands building zoom చేస్తున్నా. అబ్బో పైన జనాలు కూడా కనపడుతున్నారు, చూస్తున్నారండి వ్యూవింగ్ చాలామంది. ఆ పైకి మనం వెళ్తాం, మొత్తం పడవ ఆకారంలో ఉంది. అసలు పైన ఎలా ఉంటుందో ఏంటో చూడాలని చాలా ఆతృతగా ఉన్నా. కాసేపు అయితే తిరుగుతానండి, చూద్దాం ఏమైనా కొత్తగా కనపడితే ఏమో. మీకు ఆ ఫస్ట్ రోజు ఎక్స్పీరియన్స్ వీడియోలో మాత్రం ఆ డీజే యాక్షన్ ప్రో కొంచెం బ్లాక్ వచ్చిందని చెప్పి కామెంట్లు అయితే వచ్చినాయండి, వీడియో క్వాలిటీ అంత బాగాలేదని. అందుకని ఏంటంటే ఇప్పుడు అటు సైడ్ మళ్ళీ వెళ్ళి ఆ వ్యూవింగ్ కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఆల్రెడీ అటు ధరుణ్ వాళ్ళు నొక్కుంటారు కాబట్టి మనం నొక్కే పని లేదు, అయినా నొక్కుదాం, పోయేదే ఉంది. అది అక్కడ గ్రీన్ లైట్ పడాలి, దాటాలి. చూడండి బిగ్ బస్ సింగపూర్ అంట. మీరు బిగ్ బస్ సింగపూర్ అని గూగుల్లో టైప్ చేస్తే దానికి సంబంధించిన బుక్ టికెట్లు అదంతా వచ్చేస్తుంది. అట్లా పైన కూర్చొని ఏంటంటే సిటీ వ్యూవింగ్, వాళ్ళు సిటీ మొత్తం తిప్పుతారు, చూసి మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మొత్తం సిటీ మొత్తం తిప్పుతారు, మెయిన్ మెయిన్ ప్లేస్లో మొత్తం తిరిగి చూడొచ్చు. బస్ డ్రైవర్ మాస్క్ అంతా పెట్టుకున్నారు. ఇది ఇంకా జీబ్రా క్రాసింగా, ఇక్కడ కూడా బటన్ నొక్కాలండి. బటన్ నొక్కా అంటే మెయిన్ ఏరియాస్ వాటికి ఇచ్చేసాడు, జీబ్రా క్రాసింగ్ ఇవ్వలా. జీబ్రా క్రాసింగ్ అంటే ఏంటంటే మనం నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళే చూసి ఆపుతారండి, అంటే రెస్పెక్ట్ ఇచ్చి ఆపుతారు. ఇక్కడ ఏంటంటే బటన్ సిస్టమ్ ఇచ్చాడు కాబట్టి నొక్కాలి. వాళ్ళైతే ఆపారు, ఆ గ్రీన్ లైట్ వెలిగింది కాబట్టి ఆపారు. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇట్లాగా రెడ్ కలర్లో ఉంది సైకిల్కి మాత్రమే, కానీ ఏంటంటే షేరింగ్ ఇంకా ఇంకా ఫుల్లీ డెవలప్డ్ అంటే ఈ పరంగా చూసుకుంటే సైక్లింగ్ ట్రాక్ పరంగా ఫుల్ డెవలప్ అయితే గాల. కాబట్టి ఏంటంటే రెండు వాడుకోమంటుంది ఇక్కడ. సైక్లింగ్ ట్రాక్ని మీరు నడిచేదానికి వాడుకోండి, నడిచేదాన్ని సైక్లింగ్ ట్రాక్ కూడా వాడుకోండి. లేని చోట, ఉన్న చోట మాత్రం మ్యాక్సిమం దేని దానికి వాడుకోవడానికి ట్రై చేయండి. ఎరుపు దాంట్లో సైకిల్ వెళ్తే ఇటేమో మనం నడుచుకుంటూ వెళ్ళాలి అంతే. ఎక్కడి నుంచి కూడా వీవింగ్ ఆ మెరీనా బే శాండ్ అదిరిపోయింది. ఇప్పుడు వచ్చేసి నాకు మన మనకి ఇష్ట మనకి ఆశ్రయం ఇచ్చిన మనీ అన్న అయితే కాల్ చేసి చెప్పారు, ఇక్కడ ఉందని చెప్తే ఆ మెరీనా బే శాండ్స్లో కంట ఒక హ్యాక్ చేసి మనం పైకి వెళ్ళొచ్చు అంట, రూపాయి కూడా పే చేసే పని లేకుండా. మీకు ముప్పై ఐదు డాలర్లు అని చెప్పా కదా, అంతే అండి. తెలీదు, మనం వెళ్తూ ఉంటే ప్లాన్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో లక్కీగా లేకపోవడమే మంచిదే అండి టికెట్. ఇప్పుడు ఆ పైకి ఫ్రీగా ఎలా వెళ్ళాలో మీకు చూపిస్తాను, వెళ్ళిపోదాం.
ఇక్కడ కన్స్ట్రక్షన్ అదంతా చేస్తున్నారు, ఎక్కడా కూడా డిస్టర్బ్ కాకుండా చేస్తున్నారు, చుట్టూతా అవన్నీ పెట్టుకొని చాలా బాగుంది. ఈ బ్రిడ్జ్లోకి అయితే వచ్చేసి మంచిగా వ్యూయింగ్ అయితే చేయొచ్చు. Thank you so much brother for making video. Brother వచ్చేసి బ్రూనే అనే దేశంలో ఉంటారంట. బ్రూనే అనేది కూడా ఒక దేశం. త్వరలో అక్కడికి కూడా వెళ్ళడానికి ప్రయత్నిద్దాం. ఇంకొక విషయం చెప్పారు నాకు, tower one, tower two, tower three ఈ బిల్డింగ్ అంట సౌత్ కొరియా, జపాను, సింగపూర్ ఈ మూడు దేశాలు కలిపి కట్టినాయి అని అన్నారు. ఈ ఫస్ట్ టవర్ ఒకరిది, సెకండ్ టవర్ ఒకరిది, మూడో టవర్ ఒకరిది అన్నారు. నాకు అంత ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు దాని గురించి. ఇది ఫస్ట్ టవర్ ఇందాక మనం వెళ్ళింది, టికెట్ కొనుక్కొని పైకి వెళ్ళేది. దీంట్లో మూడో టవరు, ఆ చివరిన ఉన్నది మూడో టవరు. ఆ మూడో టవర్ దగ్గరికి అయితే వెళ్ళి వీడియో స్టార్ట్ చేద్దాం. రోడ్డు అయితే క్రాస్ చేయడానికి లేదు, ఇట్లా మనం మాల్లో నుంచే క్రాస్ చేయాలంట. టవర్ వన్ టూ అంట. సో ఇక్కడ నేను వీళ్ళని అడిగాను, చెప్పారండి. Thank you కదండి. Lao restaurant and roof top bar అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను లోపలికి వచ్చా టవర్ వన్లోకి వచ్చేసి డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోవడం, ఎవరిని అడిగే పని లేదు. పైకి వెళ్ళిపోయి యాభై ఏడో ఫ్లోర్ వరకు ఉంటుంది. ముప్పై సెకండ్లో ఎలా వెళ్ళిద్దండి? ఇరవై ఏడో ఫ్లోరు ఎవరో నొక్కినట్టున్నారు. సో మనం యాభై ఏడు కొట్టాం. ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు. ఏంటి ఇంత ఫాస్టా? అరే అరే పైన మనం కింద నుంచి పడవ చూసాం కదా, పైన పడవ పైకి వెళ్తామంట. టాప్ వ్యూ ఇక్కడ నుంచి యాభై ఏడో ఫ్లోరు. దీంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓపెన్ అయిందా? ఓపెన్ అయిపోయింది. Infinity pool entry. So ఇక్కడ reservation, walk in, pool entry south. ఇటు సైడ్ వెళ్ళాలంటే కనుక ఓన్లీ ఇక్కడ రిజర్వేషన్ ఉంటేనే వెళ్ళడం కుదిరిద్దంట చెప్పేశారు. మనం ఇటు సైడ్ అయితే వెళ్ళొచ్చంట. ఇదిగోండి పైకి అయితే వచ్చా కదా యాభై ఏడో ఫ్లోర్లోకి. ఇక్కడ Lao roof top bar, roof top restaurant and bar అన్నమాట ఇదైతే ఉంటుంది. దీంట్లోకి వెళ్తే మినిమం పదిహేను నుంచి ఇరవై డాలర్లు డ్రింక్ ఉంటుంది, ఆర్డర్ చేయాలి. ఇక్కడ ఒక స్మోక్ ఏరియా ఉంటుంది. అలాగే మనం లిఫ్ట్ దిగగానే రైట్ సైడ్లోకి వెళ్ళినా కానీ వ్యూవింగ్ చూడొచ్చు. పైకి వస్తే ఇలా ఉంటుందండి మొత్తం. జస్ట్ కొంచెం అయితే ఇచ్చారు స్మోకింగ్ ఏరియాలో ఫ్రీగా. చూద్దాం లొకేషన్ కాసేపు. వామ్మో, స్మోకింగ్ ఏరియా అండి. ఇక్కడ నుంచి మనకి మొత్తం వ్యూవింగ్ చూడండి ఏ విధంగా ఉందో. కింద రోడ్లు అవన్నీ మొత్తం. ఇవి ఇలాంటివి చాలామందికి తెలియదండి ఇక్కడ ఉంటాయి అని చెప్పి. మనం ఒకవేళ అటు సైడ్ వెళ్ళినా కానీ ఇంతే ఉంటుంది. అదిగోండి పెద్ద పెద్ద బిల్డింగ్లు. సింగపూర్ కొంత వ్యూవింగ్ కనపడుతుంది మనకి. ఇంకా మెయిన్ సిటీ వ్యూవింగ్ కావాలంటే కనుక మనం వేరే సైడ్ నుంచి చూడాలి, అటు కూడా తీసుకెళ్తాం మిమ్మల్ని. కాసేపు అయితే ఈ టాప్ వ్యూ చూసి ఎంజాయ్ చేయండి.
మరి ఇట్లా అయితే మనం ఫ్రీగా అయితే వ్యూవింగ్ చూసేయచ్చు. ఆల్మోస్ట్ మొత్తం ఒకటే అండి, కాకపోతే అటు సైడ్ మనం సిటీ వ్యూవింగ్ ఓపెన్ ఎయిర్లో చూడలేము అంతే. కానీ ఇక్కడైతే ఓపెన్ ఎయిర్లో చూడొచ్చు. ఇది మనం ఇక్కడ ఫీల్ అవుతా ఆ గ్లాస్లో నుంచి చూస్తే సెట్ సిటీ వ్యూవింగ్ అయితే ఆ విధంగా ఉంటుంది. పర్లేదండి, మంచిగా లొకేషన్స్ అయితే క్యాప్చర్ చేసాము చాలు. ఇన్ఫినిటీ పూల్ హోటల్ అనమాట, పూల్ ఎంట్రీ హోటల్. దీంట్లో అయినా మనం స్టే చేయొచ్చు ఒకరోజు. నాకు తెలిసి చాలా రేట్ ఎక్కువ ఉంటుందండి దీంట్లోకి రావాలంటే. వీళ్ళని అడిగితే కనుక చెప్తున్నారు కదా, సీజన్లు బట్టి రోజులను బట్టి రేట్లు మారితే మాకు తెలియదండి అన్నారు. మీకు స్క్రీన్ పైన అయితే ఇస్తున్నానండి, నేను ఎవరో ఒకరిని అడిగి ఉంటా కదా. లోపల ఈ విధంగా ఉంటుంది మొత్తం. దీంట్లోకి అయితే మనకి ఎంట్రీ లేదు, ఓన్లీ గెస్టులకి మాత్రమే ఉంటుందంట. మరి ఇంకా చూసారు కదండి ఇక్కడికి ఎలా ఫ్రీగా రావాలో ఏంటో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను ఇప్పటి వరకు. లొకేషన్లు నిజంగా అదిరిపోయినాయి చాలండి. ఈ మాత్రం దీనికి మనం ఆ ఫ్రంట్ టవర్ వన్లోకే వెళ్ళాలి పెట్టాలి అంటే ఇంకా అది మీ ఇష్టం, అప్ టు you. So నాకైతే సాటిస్ఫైడ్, పైకి వచ్చాను, ఫ్రీగా చూశాను, వెళ్ళిపోతున్నాను. సింగపూర్ వస్తే ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి, కానీ ఇట్లాంటి చిన్న చిన్న హ్యాక్స్ తెలుసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రీగానే ఆస్వాదించవచ్చు మొత్తం కూడా. సో మొత్తం మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ఎప్పట్లా ఒక లైక్, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే ఇలాంటి వీడియోలు ఇంకెన్నో చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఉంటాను, బాయ్ బాయ్. మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం.